హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel Blush and Bake with Anjali. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను ఎర్లీగా త్రీ ఓ క్లాక్ లేచి ఇల్లు ఊడ్చి తూడ్చి, ముందు రోజు నైటే నేను అంత బాల్కనీని మొత్తం కడుక్కొని ముగ్గేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడైతే నేను ఇంట్లో దీపం ముట్టించేసి ఇక్కడ నేనైతే మొత్తం చూసారా గడప అసలు అలికి ముగ్గు పెట్టుకొని మంచిగా గడపను పూజించుకుంటే అసలు ఇంటి ముందు అలందమే వేరు కదా అండి అసలు. ఇక్కడ నేనైతే దీపాలు అయితే పెట్టేసుకుంటున్నానండి. దీపాలు పెట్టేసుకొని పూలు కూడా పెట్టేసుకుంటున్నాను. ఉసిరి దీపం కూడా పెట్టానండి ఇక్కడ. చాలా అంటే చాలా అందంగా ఉంది కదండి గడప. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే, సిటీ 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 అండి. పల్లెటూర్లలో అయితే మంచిగా ఎర్రమట్టితోటి మంచిగా అల్లికి ముగ్గేసుకొని కల్లాపు జల్లి మంచిగా ముగ్గేసుకుంటే దాని మీద ముగ్గు చాలా అందంగా ఉంటుందండి అసలు. ఇక్కడ ఇంకొక గుమ్మం ముందు అండి నేను పెట్టేది. చాలా అంటే చాలా ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి అసలు నాకు. ఎంత ప్రశాంతంగా జరిగిందంటే పూజ చాలా ప్రశాంతంగా జరిగింది. ఎవ్రీ ఇయర్ అయినా సరే నేను త్రీకి లేచి మంచిగా పూజ చేసుకొని చాలా అంటే చాలా మస్తు అంటే మస్తు అనిపించింది నాకైతే. అయిపోయిన తర్వాత నేను నా ఫ్రెండు అక్క నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి శివాలయంకి అయితే వెళ్ళినాము. వెళ్ళి అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే అక్కడ వెలిగిస్తానండి నేను. తులసి కోట ముందే నేను అక్కడ అలికి ముగ్గేసుకుంటున్నానండి. ముగ్గేసుకొని పసుపు కుంకుమ వేసేసుకుంటున్నాను. ముగ్గేసి సైడ్కు నార్మల్గా ఉంచకుండా సైడ్ డిజైన్ కూడా వేసుకోండి. ఇప్పుడు తర్వాత నేను తమలపాకులు తీసుకొని బొట్టు పెట్టేసుకుంటున్నానండి. పెట్టేసి కుంకుమ పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేనైతే ప్రమీదలను పెట్టేసుకుంటున్నాను. ప్రమీదలకు కూడా మంచిగా మూడు అన్న ఐదు ఐదు దిక్కుల బొట్టు పెట్టేసేయండి. ఉసిరి దీపాలు కూడా పెట్టుకోవాలండి, నేనైతే పెట్టుకుంటున్నాను. ఉసిరి దీ ఉసిరి దీపాలు కూడా బొట్టు పెట్టేసి మొత్తం అలంకరించుకొని మంచిగా పూలు పళ్ళతో పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ముందుగానే ముందు రోజు నైటే నానబెట్టుకొని పెట్టుకున్నాను నేనైతే ఇక్కడ. నానబెట్టి ఇప్పుడు వెలిగించే ముందు కర్పూరం అయితే పెట్టి వెలిగించాలండి, అప్పుడు తొందరగా వెలుగుతాయి. నాలుగు నాది, మా హస్బెండ్ది, మా నా మా పిల్ల మా బాబుది, మా పాపది. నాది మా ఆయనది నేను వెలిగించిన అండి. మా బాబుది మా బాబు వెలిగిస్తున్నాడు, పాప పాపది పాప వెలిగిస్తున్నది. ఇక్కడ అయిపోయిన తర్వాత ధూపం దీపం ఇంకేమన్నా నైవేద్యం ఏమైనా ఉంటే సమ పెట్టేసి సమర్పించుకోండి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేస్తున్నానండి నేను. ఆల్మోస్ట్ అయిపోయింది పూజ. కొట్టేసి వెంటనే జుట్టు ఉంటుంది కదా, ఆ జుట్టుతోటి పెట్టకండి, ఎప్పుడైనా సరే జుట్టు తీసేసి పెట్టండి. ఆ తర్వాత నేను మొక్కేసుకుంటున్నానండి. ఏదైనా తప్పులు ఉంటే క్షమించు దేవుడా అని చెప్పేసి, ఎంత వస్తే అంత పూజ చేసుకుని ఏదైనా తప్పు ఉంటే క్షమించు దేవుడా అని మొక్కుకోవడమే అండి. ఇక్కడ తర్వాత నేను గజ అది గజస్తంభం ముందు కూడా బియ్యం పిండి ప్రమిదలు అండి చిన్నవి పెట్టేసుకున్న తర్వాత ఇది మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించిన తర్వాత నేను ఇక్కడ శివలింగం లెక్క చేసి అయితే బియ్యం పిండితోటి చిన్న చిన్న ప్రమిద లెక్క చేసుకొని అయితే వెలిగించుకున్నాను. అసలు ఎంత హ్యాపీగా ఉందంటే ఆ రోజు చాలా అంటే చాలా అసలు చాలా బాగుందండి. అసలు చూసారా ఎంత మంచిగా ఉందో, అస్సలు మస్తు ప్రశాంతంగా అంటే మస్తు ప్రశాంతంగా ఉందండి. చూడండి ఒకసారి, మస్తు హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత ఇక్కడ నేను ముందుగా అయితే డెకరేషన్ చేసుకుంటున్నానండి ఫ్లవర్స్ తోటి. బంతిపూలు ఎల్లో కలర్ రెడ్ కలర్ తీసేసుకొని మంచిగా తీ ఇట్లా అన్నీ విడగొట్టుకొని ఇవి ఈ ఆర్టిఫిషియల్ ముగ్గు అనేది మా హస్బెండ్ తెచ్చారండి. దాంతో పెట్టుకుంటూ మంచిగా డిజైన్ అయితే వేసుకుంటున్నాను ఫ్లవర్స్ ఎల్లో కలర్స్ తోటి, ఎల్లో కలర్ ఫ్లవర్స్ red colour flowers తోటి. ఇక్కడ నేను మా పాప కలిసి డెకరేషన్ అయితే చేసుకుంటున్నాము, ముగ్గు వేసుకుంటూ. చాలా అంటే చాలా ఓపికగా చేసిందండి మా పాప కూడా, చాలా హెల్ప్ చేసింది నా బిడ్డ. ఇద్దరం కలిసి ఇట్లా ముగ్గు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. అసలు యాక్చువల్గానైతే దీపావళి రోజే చేసుకోవాలి నేను, కాకపోతే నేను దీపావళికి ఇక్కడ లేనండి, మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళిన, అందుకోసం అని చెప్పి నేను ఇక్కడ ఈరోజైతే చేసుకోవాలని డిసైడ్ అయ్యి ఈరోజు చేసుకుంటున్నాను. చాలా మంచిగా జరిగిందండి అసలు, మస్తు హ్యాపీ అనిపించింది నాకైతే. మొత్తం డెకరేషన్ అయిపోయిన తర్వాత మీరు కార్తీక పౌర్ణమి మీరు ఎలా జరుపుకున్నారు? దర్శనం మంచిగా చేసుకున్నారా? గుడికి వెళ్ళినారా? ఇంట్లోనే చేసుకున్నారా? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. ఇక్కడ ఆల్మోస్ట్ అయితే అయిపోవచ్చింది. మధ్యలో కొన్ని గులాబీ రిక్కలతోటి డెకరేషన్ చేసుకుంటే అయిపోతుంది అంతే. ఇక్కడ లా ఈవినింగ్ రోజు అండి ఇది. ఈవినింగ్కి నేను మంచిగా నా కల నెరవేరింది అనుకోండి. అసలు ఈ శారీ కట్టుకోవాలని కేరళ శారీ చాలా ఇష్టం ఉంటుండే అండి. అసలు మస్తు అంటే మస్తు అనిపించింది నాకు, మస్తు హ్యాపీ అనిపించింది. అంతే అండి. Thank you for watching this video. Bye friends.